తిరుపతి జిల్లా నాయుడుపేట యాక్సిస్ బ్యాంకులోని ఏటీఎం చోరీ యత్నానికి దుండగుడు ప్రయత్నించాడు. నాయుడుపేట పూతలపట్టు జాతీయ రహదారి వద్ద పక్కనే ఉన్న ఏటీఎంలో సోమవారం అర్ధరాత్రి సమయంలో దుండగుడు చొరబడ్డాడు. ఏటీఎం పగలగొట్టడానికి ప్రయత్నించి చోరీకి యత్నించగా ఆ టైంలో అలారం మోగడంతో దుండగుడు పరారయ్యాడు. బ్యాంకు సిబ్బంది ఫిర్యాదుతో క్లూస్ టీంతో డీఎస్పీ చెంచుబాబు దర్యాప్తు చేస్తున్నారు.
నాయుడుపేట టౌన్లో ఉన్నటువంటి యాక్సిస్ బ్యాంక్ ఏటీఎంని అర్ధరాత్రి సుమారుగా 1:30 తర్వాత గుర్తు తెలియని వ్యక్తి ఒకతను దాన్ని బ్రేక్ ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేశాడు. ఈలోగా అలారం మోగింది. టౌన్ సిఐ గారు నైట్ రౌండ్స్లో ఉండి వచ్చి విజిట్ చేశాడు. అప్పటికే అతను పారిపోయాడు. సో జస్ట్ అటెంప్ట్ జరిగింది, ఒక గడ్డపారతో ప్రయత్నం చేశాడు బ్రేక్ ఓపెన్ చేయడానికి. సో దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం, ప్రోగ్రెస్లో ఉంది.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ మా ప్రీతమ నాయకులు బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు APSRTC regional board Nellore zone chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.